అండి, గుడ్ మార్నింగ్ అందరికి. సో ఈ రోజు అయితే మేడం ఇంటికి కావాల్సిన వస్తువులు తీసుకునేకి దమ్మం సిటీకి అయితే వెళ్తున్నారు. పదండి వెళ్ళిపోదాము. ఫైనలీ మనం అయితే దమ్మం సిటీకి అయితే వచ్చేసాము. బిన్ అతీఫ్ అనే సూపర్ మార్కెట్ అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి. పార్కింగ్ లో కూడా కార్ పెట్టేసి ఇంకా నేను కూడా లోపలికి అయితే వచ్చేసాను. నేరుగా లోపలికి వస్తానే మనకు వచ్చేసి న్యూటెల్లా బాక్స్ అయితే కనిపించింది. ఇంకా ఇదైతే మూడు కేజీలు ఉంది, ఒకటి వచ్చేసి వంద రియాల్ అనమాట. సో మనకు వద్దని చెప్పేసి ఇక్కడ వచ్చి పీనట్ బటర్ అయితే చూసాను. ఇక్కడ కూడా చాలా రేట్లు ఉన్నాయని చెప్పేసి ఇది ఆయిల్ చూస్తే పన్నెండు రియాల్ అయితే ఉందన్నమాట. వచ్చే కస్టమర్లు బాగా చూసి అంత కొనాలని చెప్పేసి ఎట్లెట్లో పేర్చి పెట్టేస్తున్నారు. బాగా డిజైన్ గా ఎంతెంత హైట్ పేర్చి పెట్టినారు చూడండి. ఇంకా మా మేడం అయితే మెల్లి కొంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడ చూస్తే షాక్ అయిపోయినా. చూసుకుంటే అరవై తొమ్మిది రియాల్ అంట క్యారెట్ చిప్స్, మొత్తం బీన్స్ చిప్స్, మొత్తం వెజిటేబుల్స్ అన్ని చిప్స్ లాగా చేసేసినారు వీళ్ళు. ఇక్కడ ఇక్కడ క్యాషియర్ దగ్గర వచ్చేసి కెమెరాలు కూడా ఉన్నాయి. ఇంకా మొత్తానికి మా మేడం అయితే తీసుకున్న సామాన్లు అయితే ఇది. బిల్ అయితే లెవెన్ హండ్రెడ్ చేంజ్ ఎంతో సంథింగ్ అయింది. లెవెన్ హండ్రెడ్ రియాల్ మన ఇండియా డబ్బులు ఎంత అవుతుందో కన్వర్ట్ చేసి కామెంట్ చేయండి. ఇంకా వస్తానే సామాన్లు అంతా దింపేసి ఇంకా బయట వచ్చేసి ఫైటర్ జెట్ తిరుగుతుందని చెప్పేసి వచ్చి చూసి ఆడ కనిపించలేదు. తెచ్చిన సరుకు వచ్చేసి నెలంతా కాదు, పది రోజులకి వన్ వీక్ కి టెన్ డేస్ కి అయిపోతుంది. ఇంకా నాకైతే చల్లగా జ్యూస్ అయితే ఇచ్చారనమాట. ఎండ అంత మామూలుగా లేదు. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.